పిల్లలందరికీ కూడాను పరీక్షలు మొదలైనాయి కదా. పిల్లలకి పరీక్షలకి వెళ్ళేటప్పుడు కొన్ని నియమాలను పాటించండి. తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లి ఇంట్లో పిల్లల పరీక్షలకు వెళ్ళేటప్పుడు గణపతికి కుదిరితే గనక ఏదైనా ఉండ్రాళ్ళు లాంటివి చేసి ఒక 9, 11, 21 ఉండ్రాళ్ళు చేసి నివేదన మొట్టమొదటి రోజు చేయండి. లేకపోతే మాకు ఆ రోజు కుదరలేదండి అనుకుంటే బుధవారం రోజున మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు, ఏ విఘ్నాలు లేకుండా చక్కగా మా పిల్లలు పరీక్షలు బాగా రాయాలి అని చెప్పి ఈ విధంగా గణపతికి పూజ చేసుకోండి. పూజ చేసి ఈ ఉండ్రాళ్ళని నివేదన పెట్టండి. మీ ఇంటిల్లిపాది తినండి. కుదిరితే ఇంకా ఎవరికైనా పిల్లలకు కూడా పెట్టండి. ఇది ఒకటి. ఇంకా రెండోది, పిల్లలకి చదువుకునేటప్పుడు ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ఇంట్లో కల్పించండి. ఇంట్లో గొడవలు పట్టం కానీ, లేకపోతే పక్కింటి వాళ్ళతో కానీ, ఎదురింటి వాళ్ళతో కానీ, పని మనుషులతో కానీ ఏదైనా సరే చికాకులు అనేటటువంటిది పిల్లల దగ్గరకు తీసుకురావద్దు. పరీక్షల సమయంలో ఎప్పుడూ తీసుకురావద్దు. ముఖ్యంగా పరీక్షల సమయంలో అసలు తీసుకురావద్దు. ఇంకా మూడో విషయం ఏమిటంటే, పిల్లలు పరీక్షలు రాసి వస్తారు. ఒక పరీక్ష అయిపోతుంది, ఇంకో పరీక్షకి ప్రిపేర్ అవుతారు కదా. ఒక పరీక్ష రాసి రాగానే ఇవాళ పరీక్ష ఎట్లా రాసావు, బాగా రాసావా, ఏం తప్పులు రాసావో చూసుకో అని అంటూ ఉంటారు కొందరు. గతం గతః అయిపోయింది, రాసేశారు. కాబట్టి రేపు రాయబోయే దాని గురించి చక్కగా కాసేపు నువ్వు ఇప్పుడే వచ్చావు కదా, చక్కగా విశ్రాంతి తీసుకో, తిను, కాసేపు ఆగి మళ్ళా రేపటి పరీక్ష గురించి చదువుకో అని చెప్పి వాళ్ళని ఈ విధంగా ఎంకరేజ్ చేయండి. భార్యాభర్తలు కూడాను, వాళ్ళకి ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడాను వారికి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించగలరో అవన్నీ కూడా అందించండి. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, వాళ్ళకి సమయం ఏదైతే ఉందో సమయానికంటే 10 నిమిషాలు ముందరే ఆహారాన్ని పెట్టండి. తేలికగా జీర్ణమయ్యేటటువంటి ఆహారాన్ని పెట్టండి. అట్లా అని వెళ్ళిన 10 నిమిషాలకి ఆకలేసి కడుపులో సొద పెడుతూ రాయలేకపోయినట్లా అని కాదు. కడుపు నిండుగాను ఉండాలి, తేలికగాను జీర్ణం అవ్వాలి. ఈ నూనె పదార్థాలు లాంటివి పెట్టకండి పిల్లలకి. బాగా పొద్దుపోయే వరకు చదవనీకండి. 10:30 మహా అయితే 11 గంటల కల్లా పడుకోమనండి. తెల్లవారుజామున 5 గంటలకు లేపండి. ఇవన్నీ నియమాలు పాటించడం వల్ల ఇవన్నీ కూడా ఏంటంటే పిల్లల చదువులకి చాలా చాలా ఉపయోగపడతాయి. అదేవిధంగా ఎవరైనా సరే బయటికి వెళుతున్నారనుకోండి, వెళ్తున్నప్పుడు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ బైక్ మీద వెళ్తున్నారు, సింగిల్గానే వెళ్తున్నారు అనుకుందాం. ఏమండి నాకు ఎగ్జామ్ టైం అయిపోతుంది అనుకున్నప్పుడు 1 మినిట్ టైం పెట్టారు ఇప్పుడు. కాబట్టి ఆ ఒక్క నిమిషమును దాటితే కూడాను 10 గంటలు అనుకోండి, సుమారుగా 10 గంటలు ఒక్క నిమిషం అయితే కూడా వాళ్ళు ఎలవ్ చేయటం లేదు. కాబట్టి ఎవరైనా లిఫ్ట్ అడిగితే కనుక ఆలోచించి ఇవ్వండి. ఆలోచించి అన్నమాట ఎందుకన్నాను అని అంటే, ఇవాళ బయట పరిస్థితులు ఎవరిని నమ్మేటట్లు లేవు. పిల్లలు మనకు అర్థమవుతూ ఉంటుంది. వాళ్ళు పరీక్షకి వెళ్తున్నారా, చేతిలో ఏదైనా ఎగ్జామ్ ప్యాడ్ ఉండటమో లేకపోతే ఏదైనా హాల్ టికెట్ ఉండటం ఇత్యాదులన్నీ ఉంటాయి. కాబట్టి వారు లిఫ్ట్ అడిగితే లిఫ్ట్ ఇవ్వండి. ఇవన్నీ కూడాను చేయటం వల్ల పిల్లలు పరీక్షలు హాయిగా రాయగలుగుతారు. పిల్లలకి ఉండేటటువంటి ఆ వాతావరణం అంతా కూడాను ప్రశాంతంగా ఉండేలాగా చూడండి. ఇది పరీక్షల పండగ. పిల్లలకంతా కూడా ఈ పండగ. ఇప్పుడు పరీక్షలు మొత్తం అంతా కూడా మొదలైన 10th class నుంచి కూడాను ఇంటర్మీడియట్ అన్నీ మొదలైన పరీక్షలు. 10th class ఇంకో వారం ఉన్నట్టుంది, ఇంటర్మీడియట్ మొదలైపోయినాయి. కానీ ఒకదాని తర్వాత ఒకటి పరీక్షలు అందరికీ కూడాను ఉంటాయి. కాబట్టి పిల్లలందరూ ఆ పరీక్షలు బాగా రాయాలని, మీరు కూడా పిల్లలు, మీరు కూడా పరీక్ష హాల్లో కూర్చోగానే మొట్టమొదటిగా గణపతికి నమస్కారం చేసుకోండి. ఏ విఘ్నాలు లేకుండా నేను పరీక్ష చాలా తేలికగా బాగా రాసేట్లుగా దీవించండి అని. తర్వాత హనుమంతుల వారిని తలుచుకోండి. నాకు మంచి ధైర్యాన్ని ప్రసాదించండి, నేను ఇది చూసి భయపడకుండా, ఈ ఎగ్జామ్ పేపర్ చూసి నేను భయపడకుండా నేను ధైర్యంగా ఉండేట్లుగా నాకు ధైర్యాన్ని ప్రసాదించండి అని. ఆ తర్వాత ఆ చదువుల తల్లి యొక్క, వాగ్దేవి యొక్క అనుగ్రహం కోసమని ఆ చదువుల తల్లిని, అమ్మ నువ్వే తల్లి ఇక్కడ కూర్చొని రాయించేది రాసేది అని చెప్పి ఆ తల్లిని స్మరించుకోండి. మీరు చక్కగా పరీక్షలు బాగా రాయండి, పెద్దవాళ్ళ యొక్క దీవెనలు అందుకోండి, పెద్దలకి మంచి పేరు తీసుకురండి, మీరు కూడా మంచి పేరు తెచ్చుకోండి, వృద్ధిలోకి రండి అని చెప్పి పిల్లలందరికీ కూడాను శుభాశీస్సులు తెలుపుతూ స్వస్తి.